వచ్చే ఎన్నికలను కురుక్షేత్రంగా భావించి ఆ మేరకు సమరశంకరావం పూరించిన వైసీపీ అధినేత ఆ కురుక్షేత్రంలో పోటీ చేసి ఎన్నికల్లో వైకాపాకు ఘన విజయం సాధించి పెట్టే గెలుపు గుర్రాలను అన్వేషించే ప్రక్రియ ఎప్పుడో మొదలెట్టారు. ఆ మేరకు ఇప్పటికే 6 విడతలుగా 60కి పైగా స్థానాల్లోనే కొందరికి స్థానభ్రంశం, కొందరిని పక్కన పెట్టడం ఇవి చేసుకుంటూ వస్తూ ఉన్నారు. త్వరలో మరో విడత అభ్యర్థుల ప్రకటన కూడా రాబోతూ ఉంది. జగన్ నియోజకవర్గాన్ని మార్చిన చోట కానీ, ఎంపీలను ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలను ఎంపీలుగా ప్రకటించిన చోట కానీ, కొందరిని పక్కన పెట్టిన చోట కానీ, అసంతృప్తులుగా ఉన్న వాళ్ళు, వేరే పార్టీలో అవకాశం ఉన్న వాళ్ళు కొందరు జంప్ అయిపోయారు. మరి కొందరు అసంతృప్తులుగానే ఉన్నారు కానీ ఇంకా ఏ పార్టీలో అయితే జంప్ అవ్వలేదు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే అందులో కొందరిని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పిలిచి మాట్లాడుతూ ఉండడం, మొన్నటికి మొన్న అసెంబ్లీలో కూడా టికెట్ రాని వాళ్ళను జగన్మోహన్ రెడ్డి గారు ఏ పరిస్థితుల్లో ఎందుకు ఇవ్వలేకపోయామో, మనందరం ఏ విధంగా ఒకే పొలిటికల్ కుటుంబము, చాలా విషయాలు వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ నెక్స్ట్ విడతలో ఇంతకు ముందే ప్రకటించినటువంటి కొన్ని స్థానాలలో కొన్ని మార్పులు కూడా చోటు చేసుకుంటాయా అంటే అవును అని చెప్పి అనిపిస్తుంది. అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఇప్పుడు ఎక్కడైతే స్థానభ్రంశం కలిగిన స్థానాలు, ఇక్కడ కొత్తగా ఎక్కడైతే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేపట్టి ప్రకటించారో, ఇప్పటికే 60కి పైగా ప్రకటించారు కదా, ఆ ప్రకటించిన చోట్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమీక్ష చేస్తూ ఉన్నారట. మన నిర్ణయం కరెక్టేనా, అండ్ వాళ్ళు ఏ విధంగా నియోజకవర్గంలో పనిచేస్తున్నారు, జనాల అభిప్రాయం ఏ విధంగా ఉంది అంటే అభ్యర్థులను ప్రకటించిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వాళ్ళ మీద సర్వేలు చేయించుకుంటున్నారు. సో అటువంటి నియోజకవర్గాలు కూడా సమీక్షలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చెప్పేది కూడా కొన్ని చోట్ల మార్చాల్సి ఉంటుందేమో అనే అభిప్రాయాన్ని అయితే వెలిబుచ్చుతున్నారు. దానికి కారణం లేకపోలేదు, కొంత నియోజకవర్గానికి కొత్త అయ్యి వాళ్ళ జనంతో మమేకమై, వైసీపీ క్యాడర్ తోటి మమేకమై వాళ్ళందరినీ కలుపుకోలేకుండా పోతూ ఉండడం అనేది ఇదొక కారణం. అండ్ కొన్ని చోట్ల వర్గ రాజకీయాలు ఉన్నాయి వైసీపీలోనే అని కొత్త వాళ్ళని తీసుకొని వచ్చి పెడితే అందరినీ కలుపుకొని ముందుకెళ్తారేమో అని చెప్పి అనుకుంటే, కొన్ని చోట్ల కొందరేమో అప్పటికక్కడ వర్గాలుగా ఉన్న వాళ్ళలో ఒక వర్గాన్ని మాత్రం కలుపుకుంటూ ముందుకెళ్ళి మిగిలిన వర్గాలను పట్టించుకోకపోయేసరికి మరి కొత్త వాళ్ళు వెళ్ళిన ఆ నియోజకవర్గంలో ప్రయోజనం లేకుండా పోతుంది.
అందరినీ కలుపుకొని పోయే విధంగా అవకాశం ఇస్తే వాళ్ళేమో ఒక వర్గాన్ని నమ్ముకొని అలానే ముందుకెళ్తున్నారనే విమర్శలు కూడా లేకపోలేదు. కొత్త అభ్యర్థులను ప్రకటించిన చోట కూడా వైకాపా క్యాడర్లోనే చాలా తీవ్ర అసంతృప్తిగా ఉన్న నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. మరి మీ మీ నియోజకవర్గాలు ఏమైనా మార్పు చేర్పులు జరిగి ఉంటే మరి మీరు దాంతో సాటిస్ఫై అవుతున్నారా? లేకుంటే మీ అభిప్రాయాలు ఏదైనా ఉన్నా కమెంట్ రూపంలో ఏమైనా షేర్ చేయండి, చూద్దాం ఎక్కడ ఎలాంటి అభిప్రాయం ఉంది అని. ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారం కొత్తగా ప్రకటించిన చోట్ల కూడా అసంతృప్తిగా వైకాపా క్యాడర్ ఉండడం, అంటే ఇక్కడ అసంతృప్తిగా ఉండడం ఇన్ the sense మా వాళ్ళకి కావాలి మా వాళ్ళకి కావాలని చెప్పి ఎవరైనా అనుకుంటారు, ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు, లేకపోతే టికెట్ ఆశించిన వాళ్ళకి రాకపోతే మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలని ఇలా చెప్పడం వేరు. నేను అంటున్నది అందరినీ కలుపుకొని పోయే విధంగా కొత్తగా ప్రకటించిన వాళ్ళు రాజకీయం చేస్తున్నారా లేదా అనే దానికి సంబంధించి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని చోట్ల అని వైకాపా క్యాడర్ నుంచి నాకు కూడా అయితే సమాచారం అయితే వస్తూ ఉంది. కొందరు చాలామంది షేర్ చేస్తూ ఉంటారు ఉదాహరణలతో సహా. మరి వీటి మీద జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సమీక్ష చేస్తూ ఉండడం ఇంట్రెస్టింగ్. అండ్ ఈసారి విడతలో ఏ ఏ నియోజకవర్గాల్లో కొత్తగా మార్పు చేర్పులు ఉంటాయో చూడాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారితో పాటు గుడివాడ ఎమ్మెల్యే కూడా కలిశారు. కర్నూలు జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి గారు కలిశారు. కనిగిరి ఎమ్మెల్యే మధుసూదన్ యాదవ్ కలిశారు. చాలామంది కలిశారు. మరి నెక్స్ట్ త్వరలో 7వ విడత కూడా ఉంటుంది. ఓన్లీ కొత్త స్థానాల్లోనే మార్పు చేర్పులు ఉంటాయా, ఇప్పటికే ప్రకటించిన స్థానాల్లో కూడా మార్పు చేర్పులు తప్పవా అనే విషయం అయితే చూద్దాం.